Hello everyone, welcome back to our Devagnya channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత, టూ మంత్స్ తర్వాత మళ్ళీ వీడియో అయితే స్టార్ట్ చేశాను. సో మీకు షార్ట్ వీడియోలో అయినా సరే మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూ ఉన్నాను కదా. సో ఇదైతే మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయిందండి. నా వీడియోస్ కంటిన్యూగా చూసే వాళ్ళకైతే ఈ జర్నీ ఏంటి అనేది ఈ టైంకి అర్థమైపోయే ఉంటుంది. సో ఎక్కడికి వెళ్తున్నాను, అసలు ఏంటి అనే విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. ఆల్రెడీ మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. పిల్లలతో ఎలా ఉంటుంది ఏంటి అని అనుకున్నాను, కానీ బట్ కానీ ట్రైన్ కాబట్టి కొద్దిగా సేఫే అనిపించింది. అలానే పిల్లలు అల్లరి చేసినా సరే ట్రైన్లో అంత మనకు రిస్క్ అనిపించదు. ట్రైన్ అయితే సేఫ్గా ఉంటుంది అండ్ పిల్లలతో కూడా బాగుంటుంది అనేసి ఇలా మేము ట్రైన్ బుక్ చేసుకోవడం జరిగింది. అలానే ఏసీ అనమాట అండ్ స్లీపర్ కూడా, పిల్లలు ఆడుకుంటూ అలా చల్లగా ఉంటుంది కదా అనేసి అనుకున్నాము. ఇంకోటి, మాకు కార్ జర్నీ అంటేనే అస్సలు పడదండి. సో బెంగళూరు నుంచి కడపకు రావడానికి ఒకసారి కార్లో వస్తే తనకి వామిటింగ్స్, నాకు అలానే పాపకు కూడా వామిటింగ్స్ అనమాట. ముగ్గురం కూడా వామిటింగ్ చేసుకోవటం జరిగింది. అప్పటి నుంచి కార్ జర్నీ అంటేనే భయమేస్తుంది. ఒక్కొక్కసారి తప్పని సిచ్యువేషన్లో కార్లో వెళ్ళాల్సి వస్తుంది. సో నాకైతే హండ్రెడ్ కిలోమీటర్స్ అయినా సరే నాకు కారు పడదండి. చాలా వామిటింగ్ సెన్సేషన్ ఫీలింగ్ అయితే వస్తూ ఉంటుందన్నమాట. సో అందుకే మేము కార్కి దూరంగా ఉంటాము ఆల్మోస్ట్. ఇంకా ఒక్కొక్కసారి తప్పదు కాబట్టి వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది. సో ఇక్కడైతే మేము పిల్లలతోటి కొద్దిసేపు ఆడుకుంటూ, కొద్దిసేపు ఏవైనా స్నాక్స్ అలా ఇలా తినిపించుకుంటూ ఇలా సరదాగా అయితే వెళ్తూ ఉన్నాము. సో పాప అయితే ఇంకా వాళ్ళ నాన్నతోటే ఉంటుంది. సో చాలా ఇష్టం అన్నమాట. నాన్న అంటే పాపకి చాలా ఇష్టము. సో ఎవరికైనా అంతే కదా. సో ట్రైన్లో వెళ్తూ ఉండగా నాకు తిరుమలకు వెళ్ళేటప్పుడు ఏమేం చేసేవాళ్ళము అవన్నీ గుర్తొచ్చాయన్నమాట. సో నేను మ్యారేజ్ అవ్వకముందు నా జర్నీ ఏదైనా ఉంది అంటే తిరుపతి అండి. సో ఒక్క తిరుమలకు మాత్రమే నేను వెళ్ళాను, ఇంకా ఎక్కడికి అయితే నేను వెళ్ళలేదండి. సో అది కూడా ఇంట్లో వాళ్ళు ఏవైనా మొక్కుబడి ఉంటుంది కదా, ఆ సమయంలో మాత్రమే తీసుకెళ్ళే వాళ్ళు. సో ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళం అనమాట పిల్లలమంతా కూడా. సో మా చెల్లి, నేను, మా తమ్ముడు ఇలా ఉంటారు కదా, పెద్దమ్మ పిల్లలు, అలా అందరం కూడా చక్కగా పిన్ని వాళ్ళు అందరం కలిసి వెళ్తాము, అందరం కలిసి వెళ్ళాలి అని చాలా ఆశగా ఉంటుంది.
సో ఇంకా ఆ సమయం వస్తే చాలు ట్రైన్ జర్నీ అంటేనే చాలా హ్యాపీగా ఉండేది. ఫుడ్ తీసుకెళ్ళడం ఇంటి దగ్గర నుంచి, చపాతీలు, లెమన్ రైస్ ఇలా రకరకాలు చేసుకొని ఇలా ట్రైన్లో కూర్చొని తింటూ ఉంటే చాలా హ్యాపీగా అనిపించేది అప్పట్లో. సో మరి ఇప్పుడు చూస్తే పిల్లలతోనే సరిపోతుందండి మా టైం అంతా కూడా. ఇదో ఇదిగోండి, ఇంటి దగ్గర తీసుకొచ్చిన ఫుడ్ కంటే ఇలా దొరికే ఫుడ్ అంటేనే మా పాప చాలా ఇష్టపడుతుంది. సో పిల్లలు కదా, సో మనమైనా అంతే కదా, ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన ఫుడ్ కంటే కూడా మనం బయట నుంచి తీసుకొచ్చేవి మనం కూడా ఇష్టపడుతూ ఉంటాము. చిన్నప్పుడు మా చిన్నప్పుడు అయితే తిరుపతికి వెళ్ళాలి అంటే ఫ్యామిలీ ఫ్యామిలీ అందరూ కూడా కలిసి ఇలా ట్రైన్లోనే జర్నీ చేసేవాళ్ళము. చక్కగా ఇంటి దగ్గర నుంచే ఫుడ్ తీసుకొని వెళ్ళేవాళ్ళము. చాలా సరదాగా అనిపించేది. అసలు ఆ జర్నీ కూడా చాలా బాగుండేది. సో ఇంకా ఇప్పుడు చూస్తున్నట్లయితే బయట ఫుడ్ కూడా దొరకట్లేదండి, అంత ఇదిగా ఉందన్నమాట. అప్పుడు ట్రైన్ జర్నీ అంటేనే మనకు చక్కగా మార్నింగ్ టైం ఇడ్లీ అవన్నీ కూడా చక్కగా వచ్చేవి. సో ఇప్పుడు మా జర్నీలో అయితే చాలా హారబుల్ అండి. అసలు ఎవరు కూడా ఇంత ఉంటుందని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంత జర్నీ బ్యాడ్ జర్నీ కూడా ఉంటుంది ఒక్కొక్కసారి అనేసి నేను అసలు అనుకోలేదు. బట్ కానీ అన్నిటినీ ఫేస్ చేయాలి. మనకు వచ్చేవన్నీ కూడా మనకు అన్నీ కూడా కలిసి రావు, ఒక్కోసారి ఈ టైం కూడా ఉంటుంది అని అనిపించింది. మాకైతే ఫుడ్ దొరకట్లేదండి అసలు. ఇక్కడ నుంచి కాదు, ఎక్కడ అంటే కాచిగూడ నుంచి మాకు ఫుడ్ అనేది లేదు అసలు. మేము ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి అయితే ట్రైన్ ఎక్కామండి. అప్పటి నుంచి మాకు ఫుడ్ అసలు లేదనమాట. ఆఫ్టర్నూన్ వన్ థర్టీకి వచ్చింది. మేము ఆర్డర్ పెట్టుకున్నాము, అయినా రాలేదు. ఇంకోటి ట్రైన్ లేకుండా వస్తుంది కదా టిఫిన్ అనుకున్నాము, బట్ ఎక్కడ కూడా మాకు టిఫిన్ అనేది దొరకలేదన్నమాట. ఇదిగోండి ప్రజెంట్ ఎక్కడైతే మేము హైదరాబాద్లో ఉన్నాము, కాచిగూడ దగ్గర నుంచి మా జర్నీ అయితే స్టార్ట్ అవుతుందండి మహారాష్ట్రకి. సో మేము అనుకున్నాము ఫుడ్ దొరుకుతుందేమో అనుకున్నాను, కానీ బట్ చపాతీ కూడా దొరకలేదండి. ఆ సైడ్ అంతా కూడా చక్కగా రొట్టెలు అవన్నీ కూడా దొరుకుతాయి అని అంటూ ఉంటారు. మాకైతే ఏవి దొరకలేదు. పిల్లలు కూడా ఏమీ తినలేదన్నమాట. సో ఆఫ్టర్నూన్ వన్ థర్టీకి అది కూడా తను ఆర్డర్ పెడితే బయట నుంచి వచ్చిందనమాట. ఇంకా వన్ థర్టీకి మా ఫుడ్ అయితే ఫినిష్ చేసేస్తామండి. సో ఇక్కడైతే మేము చూస్తూ ఉన్నాము ఎప్పుడు వస్తుంది ట్రైన్ ఏంటి అనేది. ఇదిగోండి ఫైనల్గా అయితే ట్రైన్ అయితే ఎక్కేసాము. సో స్లీపర్ బుక్ చేసుకోవాలనుకున్నాం, బట్ దొరకలేదన్నమాట. సో తనకి కూడా ఆఫీస్ వెళ్ళాలి ఇంకో మరుసటి రోజే అనేసి తనకి టైం లేదు. ఇంకా సరే అనేసి ఇలా జర్నీ అయితే స్టార్ట్ చేసేసాము. సో ఎర్లీ మార్నింగ్ ఇలా ఫోర్ థర్టీకి అయితే మా జర్నీ స్టార్ట్ అయిందండి మళ్ళీ. సో బయట చూస్తే వ్యూ చాలా అందంగా ఉందండి. నాకైతే మళ్ళీ ఎంత అందంగా అనిపించిందంటే అసలు మనం ఎంత స్ట్రెస్లో ఉన్నా సరే ఇలా ఎర్లీ మార్నింగ్ సన్లైట్ని చూడగానే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. సో నేనైతే ఈ నేచర్ని చాలా ఎంజాయ్ చేస్తూ వెళ్ళాను. అలానే పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారండి. వన్ ఆర్ టూ అవర్స్ అయితే వాళ్ళకు కూడా కొద్దిగా సిక్ అయ్యారనమాట. బట్ కానీ తర్వాత చాలా హ్యాపీగా అలా ఎంజాయ్ చేస్తూ ఆడుతూ, ఇంకా ప్యాసింజర్ ఉంటారు కదా వాళ్ళతోటి కూడా మూవ్ అవుతూ చాలా ఎంజాయ్ చేస్తూ వెళ్ళారనమాట. మా జర్నీ అయితే హ్యాపీగానే ఎండ్ అయిందండి. సో చాలా లాంగ్ జర్నీ కదా, కొంచెం రిస్క్ అనిపించినా కూడా తర్వాత మళ్ళీ అడ్జస్ట్ అయ్యిందండి. లైఫ్ అంటే ఇంతే అనమాట. కొద్దిగా కష్టం వస్తుంది, అలానే కొద్దిగా హ్యాపీ ఉంటుంది. బట్ కానీ ఎండింగ్కి వస్తే చాలా హ్యాపీగానే ఉంటారు ఎవరైనా సరే. సో లైఫ్లో ఎన్నో మనం స్ట్రగుల్ అవుతూ ఉంటాము. బట్ కానీ అందరికీ ఒకే కష్టం రాదండి. నీకు ఒకటి వస్తే నాకు ఒకటి వస్తుంది. సో ఇది లైఫ్లో అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇది వాళ్ళకు వచ్చింది కదా అని మనం హ్యాపీగా ఫీల్ అవ్వకూడదు, మనకు వచ్చింది కదా అని మనం బాధగా కూడా పడకూడదు అనమాట. లైఫ్లో ఎన్నో స్ట్రగుల్స్ అనేది ఫేస్ చేస్తూ ఉంటాము. బట్ కానీ మన హ్యాపీనెస్ని మాత్రమే ఇతరులతో షేర్ చేసుకుంటాం, కానీ సాడ్ని మాత్రం ఎప్పుడు కూడా షేర్ చేసుకోలేము. సో ఇదే లైఫ్ అంటే. సో మాకైతే ఫుడ్ రావడానికి చెప్పాను కదా వన్ థర్టీ అయితే అయిందండి ఆఫ్టర్నూను. సో నేను ఫ్రెష్ అయిపోయి అలా టీ తాగాను మార్నింగ్ అంతే. ఇంకా పిల్లలు కూడా ఏం పెట్టలేదు. తర్వాత ఆఫ్టర్నూన్ వన్ థర్టీకి అయితే మాకు ఫుడ్ రావడం జరిగింది. బయట నుంచి ఆర్డర్ పెట్టుకున్నాము. ట్రైన్లోకి అయితే అసలు ఏమీ రాలేదండి. ఇడ్లీ, అలా చపాతీ, పూరి ఇలాంటివి ఏమీ కూడా టిఫిన్ అయితే ఏమీ రాలేదు. అసలు నేనైతే షాక్ అయ్యాను అనమాట, ఫస్ట్ టైం అనమాట ఇలా ట్రైన్లోకి ఏమీ రాకుండా ఉండడము. ట్రైన్ జర్నీ అంటేనే స్నాక్స్ వస్తూ ఉంటాయి, అలానే టిఫిన్ మార్నింగ్ టైం వస్తూ ఉంటాయి, ఆఫ్టర్నూన్ లంచ్ వస్తూ ఉంటుంది, ఇలా అనుకుంటూ ఉంటాం కదా. సో ఇక్కడ మాకైతే ఫుల్ ఆపోజిట్ అనమాట. మార్నింగ్ టైం అయితే ఒక్క సమోసా వచ్చిందండి. అది కూడా టైం వచ్చేసి సిక్స్ థర్టీకి వచ్చింది. అంత ఎర్లీ మార్నింగ్ మనం ఏం తింటాం చెప్పండి. సో ఇంకా అంతేనండి, అదే లాస్ట్. ఇంకా తర్వాత ఏమీ రాలేదు, టిఫిన్ ఏమీ రాలేదు. ఇంకా వన్ థర్టీకి మా ఫుడ్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాం, అది వచ్చిందండి అంతే. ఇంకా ఇలా ఉంటుందని నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎక్స్పెక్ట్ చేయనివి కూడా జరుగుతూ ఉంటే మన లైఫ్లో అన్నిటిని కూడా ఫేస్ చేస్తూ ఉండాలి. సో తప్పదు కదా. సో మా జర్నీ అయితే మొత్తానికి హ్యాపీగానే జరిగిందని చెప్పాలి. సో మనం ఎప్పుడు కూడా పాజిటివ్నే తీసుకోవాలి, నెగిటివ్ని ఎప్పుడు కూడా తీసుకోకూడదు. మనం అప్పుడే ముందుకు వెళ్ళగలము.
సో ఇక్కడైతే మా జర్నీ ఇంకా ఎండింగ్ అయిపోతుందండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. సో ఇంటికి వెళ్ళి వెళ్ళిన తర్వాత ఇల్లు ఎలా ఉంది, ఇల్లు ఎలా సర్దుకున్నాను, అలానే పూజ ఇవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాకు ఒక లైక్ రూపంలో అలానే కామెంట్ రూపంలో తెలపండి. Thank you for watching.